ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజు వినాయక చవితి. వినాయక చవితి రోజు మేము ఎర్రమట్టి తెచ్చుకొని ఇలా వినాయకుని తయారు చేసుకుని 21 పత్రి పెట్టుకున్నాము, ఎల్కాయ పెట్టినాము, కంకులు పెట్టినాము, అరటి పండ్లు, సేపులు, దానిమ్మకాయలు, రాగిని పూలు పెట్టినాము. వినాయకునికి ఇష్టమైన గరకను వెనుక మేము మొత్తం వినాయకుని వెనుక పెట్టినాము. ఇప్పుడు ఓనగాయ పెట్టుకున్నాము. వినాయకునికి కావాల్సినవి కుడుములు చేసినాము, పొట్లకాయ కూర, బీరకాయ కూర, తిమ్మి కూర, బత్తలి కూర ఇలా పెట్టి దేవునికి నైవేద్యం పెట్టి ఇలా కొబ్బరికాయ కొట్టుకున్నాము. మనకు దేవునికి ఎంకయ్య ఏములు తాత కనక పండు కాములు రూపు దూది మడుగులు దుప్పటి వాగు నీళ్ళు వల్లం పత్తి తెల్లని గుల్లే నల్ల టెంకాయ నాలుగు చేతుల నమస్కారం. ఎంకయ్య ఎంకయ్య ఏములు తాత కనక పండు కాములు రూపు దూది మడుగులు దుప్పటి రేకులు వాగు నీళ్ళు వల్లం పత్తి తెల్లని గుల్లే నల్ల టెంకాయ నాలుగు చేతుల నమస్కారం. ఎంకయ్య ఎంకయ్య ఏములు తాత కనక పండు కాములు రూపు దూది మడుగులు దుప్పటి రేకు వాగు నీళ్ళు వల్లం పత్తి తెల్లని గుల్లే నల్ల టెంకాయ నాలుగు చేతుల నమస్కారం. ఎంకయ్య ఎంకయ్య ఏములు తాత కనక పండు కాములు రూపు దూది మడుగులు దుప్పటి రేకు వాగు నీళ్ళు వల్లం పత్తి తెల్లని గుల్లే నల్ల టెంకాయ నాలుగు చేతుల నమస్కారం. ఓ బొజ్జగనవయ్య నీ బంటు నేనయ్య ఉంగరాల మీదకి దండు వంపు కమ్మా నేనయ్య ఎక్కడ ముద్ద పప్పయ్య సినిమా బుజ్జకు శ్రీరామ రక్ష. ఓ బొజ్జగనవయ్య నీ బంటు నేనయ్య ఉంగరాల మీదకి దండు వంపు కమ్మా నేనయ్య ఎక్కడ ముద్ద పప్పయ్య సినిమా బుజ్జకు శ్రీరామ రక్ష. ఓ బొజ్జగనవయ్య నీ బంటు నేనయ్య ఉంగరాల మీదకి దండు వంపు కమ్మా నేనయ్య ఎక్కడ ముద్ద పప్పయ్య సినిమా బుజ్జకు శ్రీరామ రక్ష. ఓ బొజ్జగనవయ్య నీ బంటు నేనయ్య ఉంగరాల మీదకి దండు వంపు కమ్మా నేనయ్య ఎక్కడ ముద్ద పప్పయ్య సినిమా బుజ్జకు శ్రీరామ రక్ష. ఓ బొజ్జగనవయ్య నీ బంటు నేనయ్య ఉంగరాల మీదకి దండు వంపు కమ్మా నేనయ్య ఎక్కడ ముద్ద పప్పయ్య సినిమా బుజ్జకు శ్రీరామ రక్ష. ఓ బొజ్జగనవయ్య నీ బంటు నేనయ్య ఉంగరాల మీదకి దండు వంపు కమ్మా నేనయ్య ఎక్కడ ముద్ద పప్పయ్య సినిమా బుజ్జకు శ్రీరామ రక్ష. జై బోలో Ganesh మహారాజ్కి జై, బోలో Ganesh మహారాజ్కి జై, బోలో Ganesh మహారాజ్కి జై, బోలో Ganesh మహారాజ్కి జై, బోలో Ganesh మహారాజ్కి. ఇలా మనము వెంకయ్య వెంకయ్య ఏముల తాత కన్ను ఓ బొజ్జగనవయ్య అది 5 సార్లు ఇది 5 సార్లు మంత్రం చదువుకొని ఓం గణేశాయ నమః, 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 ఓం గణేశాయ నమః అని 21 సార్లు అనుకొని మనము వినాయకుడికి మొక్కుకుంటే మన ఏ కోరికలున్నా నెరవేరుతాయి. కాబట్టి ఇలా మీరు ప్రతిరోజు వినాయకునికి పూజ చేసుకోండి. ఇలా చేయడం వల్ల మీకు అన్నీ మంచి జరుగుతాయి, అనుకున్నవి నెరవేరుతాయి.